హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మా డాడీ చూడండి ఎంత చిన్న ప్లేస్లో ఖాళీగా ఉండకుండా ఎన్ని రకాల కూరగాయ చెట్లు పెట్టిండు. ఇవి కంది చెట్లు, కంది చెట్లు ఇవన్నీ కందికాయలు. ఈసారి తక్కువనే కాసినాయి, పోయినసారి బాగా కాసినాయి. ఇలానే కొంచెం ముందుకు పోతే ఇంకా ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి చూడండి. ఉన్న కొంచెమే ప్లేస్ కానీ. ఇవి ఉల్లిమల్లు. ఉల్లిమల్లు అంటే మనం కర్రీలలో వేసుకునే ఉల్లిగడ్డలు. ఇప్పుడే మొన్ననే పెట్టారు, కొంచెం పెరగాలి. ఇది కొత్తిమీర. కొత్తిమీర ఇప్పుడే మొలిసింది, చిన్నగా ఉంది. అలాగే ఉల్లి, ఉల్లాకు. ఇలా కొంచెం ముందుకొస్తే ఇవి ఆవాలు. ఇవి పచ్చగా ఉన్నాయి అన్నీ ఆవాలు, పచ్చగా ఉన్న చెట్లన్నీ ఆవాలు. ఇలానే కొంచెం ముందుకొస్తే పాలకూర. ఇవి కూడా ఆవాల చెట్లే. ఇవి ఇదంతా మెంతి, అది కూడా కొత్తిమీర. దగ్గరికి వెళ్ళి చూపిస్తా చూడండి. ధనియాలు అయితే పువ్వు వస్తుంది కదా, ఇవన్నీ ధనియాలు అవుతాయి. ధనియాలు ఇట్లా పువ్వు అయినాకనే ఇక ధనియాలు అయినాయి కొన్ని చూపిస్తా చూడండి. ఇగోండి ధనియాలు, ఈ చిన్నవి ఇవే ధనియాలు అవుతాయి. ఇదంతా కొత్తిమీర. ఇక ఫ్రెండ్స్ మెంతులు, ఇందులో నుండే మెంతులు వస్తాయి. ఇక ఇవన్నీ మెంతికాయలు, ఇవన్నీ మెంతులు, మెంతికాయలు అవుతాయి వీటి నుండి. ఇక ఫ్రెండ్స్ ఇవి చాలా రోజుల కింద నాటిన ఉల్లిమల్లు. ఇవి చూడండి ఎంత ఎత్తు పెరిగినాయో. ఫస్ట్ చూపించినాయి అవి మొన్న మొన్న నాటిరు, ఇవి చాలా రోజులు అవుతుంది నాటి. ఇగో ఇదంతా వంకాయ. వంకాయలు చూపిస్తా ఉండండి ఒక నిమిషం. ఇగో చూడండి ఇవన్నీ వంకాయలు. ఇగో ఇవి వంకాయలు, వంకాయలు చాలా పెద్దగా ఉన్నాయండి. ఇవన్నీ వంకాయలు, ఇవి వంకాయలు, ఇవి వంకాయలు చూడండి. ఒక్కొక్కటి మూరెడు మూరెడు ఉంది వంకాయ. మా డాడీ ఎలాంటి మందులు వేయడండి, అన్నీ ఆర్గానిక్ అనే పండిస్తాడు. ఎలాంటి మందులు వేయకుండా అన్నీ ఆర్గానిక్ అనే పండిస్తాడు. పండిన కాడికే చాలు అంటాడు, మందులు అస్సలు కొట్టాడు, న్యాచురల్గా పండిస్తాడు. ఇగో ఇందులోనే టమాటా చెట్లు, ఇగో టమాటాలు, ఇవన్నీ టమాటాలు. ఏవి కూడా కొనరండి, అన్నీ ఇంట్లోనే వండుతాయి. ఇందులోనే బెండ చెట్లు ఉన్నాయి, అవి బెండ చెట్లు చూడండి. ఇగో ఇది తోటకూర. తోటకూర అస్సలు కొనమండి, ఇందులోనే. ఇదంతా తోటకూర. తోటకూర అస్సలు కొనమండి, ఇగో ఇందులోనే తోటకూర. ఇగో ఇవి బంతి చెట్లు, బంతి పూలు. బంతి పూలు కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో.
అలాగనే ఫ్రెండ్స్ ఇంకొకటి చూపిస్తాను మీకు. స్వీట్ పొటాటోలు ఉంటాయి కదా, ఇదంతా స్వీట్ పొటాటో తీగ. ఇది చూడండి, ఇదంతా స్వీట్ పొటాటో. ఇది తవ్వితే స్వీట్ పొటాటో వెళ్తుందండి. అదే స్వీట్ పొటాటో అంటే మా తెలంగాణలో కందగడ్డ అంటాం, ఇంగ్లీష్లో స్వీట్ పొటాటో అంటారు. ఇది తవ్వితే ఇందులోకి వెళ్ళి అవి వెళ్తాయి, స్వీట్ పొటాటోలు వెళ్తాయి. ఉన్న కొద్ది ప్లేస్లో ఎన్ని రకాల చెట్లు నాటిండు చూసిరండి. అటు ముందుకు గోంగూర చెట్లు, కంది చెట్లు, బంతి చెట్లు, అందులోనే అరటి చెట్లు, మామిడి చెట్లు, ఇగో జామ చెట్టు. మా డాడీ సింగరేణి జాబ్ చేసి రిటైర్డ్ అయ్యిండు. ఖాళీగా ఉండకుండా ఉన్న కొద్దిపాటి ప్లేస్లోనే కూరగాయలు పండించుకొని వాళ్ళు సొంతంగా వండుకున్న పండిన కూరగాయలే తింటారు. న్యాచురల్గా పండించుకొని తింటారు, ఏవి మందులు వేయకుండా. అన్నీ ఇంట్లో దొరికేటివే, బయట నుండి ఏమి తీసుకురారు. ఇవి మిర్చి, ఇందులోనే మిర్చి. ఆ కనబడే కొంచెం కనబడే ఇల్లే మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇవన్నీ మా డాడీకి ఇట్లా టైంపాస్ అవుతుంది, ఇవన్నీ పండించుకుంటాడు. అన్నీ కూరగాయలు అన్నీ ఇంట్లో వేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఏమైనా తప్పులుంటే క్షమించండి.